స్వయంభూగా వెలిసిన adilabad పట్టణ శివారులోని పిట్టలవాడలో ఉన్న నవశక్తి దుర్గామాత ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పూజలను అందుకుంటోంది. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై ఈ ఆలయం ఈ ప్రాంతంలో విలసిల్లుతోంది. adilabad పట్టణం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుండి కూడా భక్తులు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఆలయంలో నవశక్తి దుర్గామాతతో పాటు శివుడు, వినాయకుడు, నవగ్రహాలు, నాగశేషుడు, శివలింగంతో పాటు ఇతర దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. నిత్యం ఎందరో మంది భక్తులు వస్తుంటారు. ఈ ఆలయంలో జరిగే హారతి కార్యక్రమం ప్రత్యేకతను సంతరించుకుంది. భక్తులు కొత్తగా కొనుగోలు చేసిన వాహనాలకు ఈ ఆలయంలోనే పూజలు నిర్వహిస్తుంటారు. కొండపై వెలిసిన ఈ ఆలయం చుట్టూ పచ్చని చెట్లతో ఆలయానికి వచ్చే భక్తులకు ఆహ్లాదాన్ని కూడా పంచుతోంది. దసరా నవరాత్రులతో పాటు ఇతర సందర్భాల్లోనూ ఈ ఆలయంలో పెద్ద ఎత్తున యజ్ఞ హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. సాధారణ భక్తులతో పాటు ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళతారు. ఈ క్షేత్రం ఈ ప్రాంతంలో ఒక శక్తిపీఠంగా విరాజిల్లుతోంది. భక్తులు, దాతల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ఆలయంలో నూతనంగా అద్దాల మండపాన్ని నిర్మించి అందులో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆలయం ప్రధాన పూజారి కిషన్ మహారాజ్ ఆలోచన మేరకు ఈ అద్దాల మేడను సుందరంగా తీర్చిదిద్దారు. దీని నిర్మాణంలో రాజస్థాన్, హైదరాబాద్కు చెందిన కళాకారులు పాలుపంచుకున్నారు. ఆలయ ప్రధాన పూజారి కిషన్ మహారాజ్ అమ్మవారు కొలువున్న ఆలయంలో అమ్మవారికి అలంకరణ కోసం అద్దాల మండపం ఉండాలని భావించారు. ఈ మేరకు పలు ముఖ్యమైన అమ్మవారి పుణ్యక్షేత్రాలను సందర్శించి అక్కడ నిర్మించిన అద్దాల మేడలను పరిశీలించి వాటికి భిన్నంగా ఈ నవశక్తి దుర్గా ఆలయం ప్రాంగణంలో అద్దాలతో ఈ మండపాన్ని నిర్మించారు. మండపం లోపలి భాగంలో అద్దాలను అమర్చి సుందరంగా తీర్చిదిద్దారు. చుట్టూ అద్దాలు, మధ్యలో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇదే మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు ఈ అద్దాల మండపాన్ని కూడా సందర్శించి ఇందులో కొలువున్న అమ్మవారిని దర్శించుకుని వెళుతున్నారు. ఈ అద్దాల మండపాన్ని రథసప్తమి నాడు ప్రారంభించారు. ఇదిలా ఉంటే అమ్మవారి ఆజ్ఞ మేరకే ఈ అద్దాల మేడను ఏర్పాటు చేశామని ఆలయ ప్రధాన పూజారి కిషన్ మహారాజ్ అన్నారు. రానున్న రోజుల్లో ఈ ఆలయంలో కోనేరుతో పాటు గాలిగోపురాలను ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు.
అన్నసత్రాలు కట్టాము, అన్నీ చేస్తున్నాము. కాబట్టి అమ్మవారి ఆజ్ఞానుసారం అద్దాల మేడ కట్టాలని ధ్యానంలో కూర్చున్నప్పుడు అమ్మవారి ఆజ్ఞ వచ్చింది.
అయితే మరి అద్దాల మేడ ఎలా కట్టాలనే ఆలోచన నాకు రావటం వల్ల కొన్ని క్షేత్రాలు తిరిగాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా, కంచి, కామాక్షి, విజయవాడ, ఇట్లా అన్ని పెద్ద పెద్ద క్షేత్రాలు తిరిగి వచ్చాను. మరి అంతటా ఉన్నాయా లేవా అని అనుమానతలు అన్ని చేస్తే మరి అమ్మవారు ఆజ్ఞ ఇచ్చింది, మరి మనం కట్టాలనే ఆలోచన వచ్చింది. కాబట్టి దానికి భిన్నగా వేరే రూపంలో, అంటే అన్ని గుళ్ళల్లో చిన్న చిన్నవి దాదాపు ఉంటుంటాయి. మనం ఏం చేసామంటే పెద్ద ఎత్తున కడదామనే ఉద్దేశంతో అమ్మవారు వేల సంఖ్యలో కనబడాలి, ఎటు చూస్తే అటు అమ్మవారే కనబడాలి అనే ఉద్దేశంతో ఇది సంవత్సరం మాయ మనం మొదలుపెట్టి ఈ సంవత్సరం పూర్తి అయిపోయినది. మనకు దాదాపు 25 లక్షలతో కూడుకున్న పని ఇది. కొందరు దాతల సహకారంతోనే ఇవన్నీ సమకూర్చాము. అద్దాల మేడ అనే దానికి అర్థం ఏంటంటే, ఒక గది ఏ రకంగా అయితే మనం ఇంట్లో కట్టుకున్న తర్వాత ఒక గది నిర్మిస్తామో అలంకారం కోసము, ప్రత్యేకంగా మాతల కోసం, ఆ రకంగా అమ్మవారికి ఇది ఒక అద్దాల మేడ అంటే అమ్మవారికి అలంకారం అనే ఒక గది అన్నమాట. కాబట్టి ఈ గదిలో అమ్మవారు <clears throat> ఎప్పుడైనా గుడి నుంచి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని ఆమె అలంకారం చేసుకుంటుందనే భావన నా మనసులో రావటం, అలాంటి ఆలోచన కలిగించడం అమ్మవారు కాబట్టి ఈ అద్దాల మేడ నిర్మించాము. అయితే దాదాపు తెలంగాణ, ఆంధ్ర అన్ని రాష్ట్రాలు అన్ని తిరిగాను అన్నమాట. తిరిగితే ఎక్కడ చూసినా చిన్న చిన్న చిన్నవి కనబడుతున్నాయి. కాబట్టి మనం ఇక్కడ పెద్ద ఎత్తున కడదాం, మన Adilabadలో ఒక శక్తిపీఠం వెలిసింది కాబట్టి కలియుగ దేవతమైన నవదుర్గగా కాబట్టి ఇక్కడ ఆలోచనతోనే ఆ అమ్మవారి నాకు ఆలోచన ఇవ్వటం, ఎలా అమ్మవారు ఆలోచిస్తే అలా కట్టడం జరిగినది ఇది.